యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య పరిచయ నిమిత్తము న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాము. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకునుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకోమని యెహోవాకు మొరపెట్టి.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారి పరిశుద్ధ నామమును బట్టి ఈ ఎపిసోడ్ చూస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభు పేట శుభవందనములు తెలియపరుస్తున్నాం. దేవుడు మనలను ప్రేమించి ఆయన ఉన్నతమైన నామమును ఘనపరచు నిమిత్తమై, లేక ఆయన యందు విశ్వాసముంచి భక్తి భావము కలవారై ఉండుటకై ప్రభువు మనల్ని పిలిచాడని ఆయన వాక్యము మనతో మాట్లాడుతుందని గ్రహించవలసి ఉన్నాం. అనేక మంది దేవుని సేవకులు ఈ రీతిగా దేవుని వాక్యములు అందించుతున్నప్పటికీ కూడా వాక్యమునకు లోబడిన స్థితిలో అనేక మంది ఇంకా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. అయితే దేవుని వాక్యమును మనము గుర్తెరిగి జీవించబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యములో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్టయితే, మనిషి తన జీవితంలో దేవుని మాటకు లోబడక, దేవుని సత్యమునకు లోబడక, దేవుని ఉద్దేశ్యమును లోబడక, దేవుని కొరకై జీవించుటకు వారు నిబద్ధత లేనివారుగా కనపడుతూ ఉంటారు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్టుకై మానవులైనటువంటి మనకి దేవుడు అనేక వర్తమానములు మనకి పరిశుద్ధ గ్రంథమందు మనకు రాయించాడు. అందులో ఉన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవటానికి ఒక విషయాన్ని మీ మధ్య ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని లేఖనమందు దేవుడు ప్రేమించి ఒక కుమారుని అనుగ్రహించబడినప్పుడు కూడా, అతడు నాజీరు చేయబడినప్పుడు కూడా అతని యొక్క స్థితిని మనము న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము మరి అంటే 13వ అధ్యాయములో చూడగలుగుతాం. అక్కడ మనోహ అనేటువంటి వ్యక్తి తన భార్య గొడ్రాలైనప్పుడు దేవుడు వారిని దర్శించి ఒక కుమారుని దయచేశారు. వినుచున్న నా ప్రియులారా, దేవుడు మన కొరకై ఆయన అనేక విషయాలని లేక అనేక సంగతులను ఆయన బయలుపరచబడినప్పుడు కూడా వాటిని గ్రహించుటకు మానవుని హృదయము తెరవబడట్లేదనే సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. గమనించండి, మన జీవితంలో మరొక తన జీవితమందు తన భార్య గొడ్రాలైనప్పుడు కూడా దేవుని దయ వలన ఒక కుమారుని కన్నారు. అయితే ఆ కుమారుని కనినప్పుడు వారి విషయంలో దేవుడు చెప్పిన మాట ప్రకారం ఆ కుమారునికి నాజీరు చేయబడ్డాది. ఆ తదుపరి ఆ నాజీరు చేసిన తర్వాత కూడా దానికి కొన్ని విషయములు బయలుపరిచాడు. అతడు ద్రాక్షారసము ఎన్నడైనను ముట్టకుండా, అపవిత్రమైనది ఏదీరు ముట్టకుండా ఉండాలనే విషయాన్ని జ్ఞాపకము చేశాడు. ప్రియులారా, దేవుడు మన కొరకై చక్కని మార్గమును లేక చక్కని ఆజ్ఞలను లేక చక్కని కట్టడలను మనకి ఆ నిబంధనలు లేక వాగ్దానములు మనకిచ్చిన ఈనాడు మన జీవితంలో దేవుని పోలి నడవటానికి లేక దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా ఉండటానికి మానవులు ఎప్పుడూ సంసిద్ధతగా లేక ఉన్నారని గమనించాలి. క్రైస్తవ జీవితమందు దేవుని మాట ప్రకారము వినేటువంటి అనుభవం కావాలి. ఆజ్ఞాతిక్రమమే పాపమని ఘోషించబడినా లేక చెప్పబడినా మన జీవితంలో దేవుని ఆజ్ఞను ఏదో ఒక విషయమందు క్రైస్తవ జీవితంలో ఉండి లేక క్రీస్తుని అనుభవించేవారు లేక దేవుని యొక్క సన్నిధిని అనుభవించేవారు జీవితాలలో దేవుని మాటను వ్యతిరేకించే అనుభవంలో ఉన్నటువంటి అనేక మంది బిడ్డలను మనం చూస్తుంటాం. ప్రియులారా, ఇక్కడ సంసోను తన జీవితమందు దేవుని చేత నాజీరు చేయబడి మంచి బలాఢ్యుడిగా ఉన్నట్లుగా చూడగలుగుతాం. అంత బలాఢ్యత ఎలా వచ్చిందంటే దేవుని ఆత్మ చేత ఆయన బంధించబడినవాడు లేక సంధించబడినవాడు లేక ఆయన బలము చేత అనగా దేవుని ఆత్మ చేత అతడు బలము నొందినవాడై ఉన్నాడు. అట్టి బలము నొందిన వ్యక్తి ఏ రీతిగా అతడు చివరి దినములోకి వచ్చాడు. దేవుడు తనకు ఒక చక్కని ఒక జయ జీవితాన్ని లేక విజయ జీవితాన్ని అనుగ్రహించాడు. ఆయనను అతడు పొందలేక అతడు తన జీవితమందు మరి పాపమునకు లోబడినట్లుగా మనం చూడగలుగుతాం. ప్రియులారా, దేవుడు మన కొరకై ఆయన అనేక గొప్ప కార్యములు చేసినా కానీ, అలాగా చేయించబడినా కానీ, మనం వాటిని అనుభవించుటకు మనము దేవుని మాటను విననొల్లని వారమై ఉన్నాం. దేవుని లేఖనములో మనము అనేక విషయములు మనం గమనించినట్టయితే ఇక్కడ ఆ సంసోను తన జీవితమందు ఏమి పోగొట్టుకున్నాడు అంటే తనకున్నటువంటి దేవుని శక్తిని లేక దేవుని ఆత్మను అతడు పోగొట్టుకున్నటువంటి వ్యక్తిగా కనపడుతున్నాడు. ఈ న్యాయాధిపతుల గ్రంథమందు 16వ అధ్యాయము మరి చివరి 28వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఏమంటున్నాడంటే, అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుమని నా రెండు కన్నుల నిమిత్తము
నా రెండు కనుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే
ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి నేను పగ తీర్చుకొందునని మాట్లాడుతూ ఉన్నాడు.
దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాతో మొరలుపెట్టి.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే, బలవంతుడైనటువంటి సంసోను చివరికి తన బలమును పోగొట్టుకున్న తర్వాత, ఆత్మ వీడినదని సంగతి తెలిసిన తర్వాత ఆయనలో ఉన్నటువంటి ఒక పశ్చాత్తాపమును మనం చూడగలుగుతున్నాం. ఈ సమయమందు వినుచున్న నా ప్రియులారా లేక దేవుని బిడ్డలారా, ఎందుకని దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తి దేవుని దగ్గర నుంచి, ఆ ఆత్మ నుంచి దూరపరచబడ్డాడు? ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈనాడు అనేక మంది మనం బలవగలవారు అని అనుకుంటున్నాము, కానీ మనం బలశూరులు అనుకుంటున్నాము, కానీ ఇది అంతయును కానే కాదు. దేవుని ఆత్మచేత ఎవరు నింపబడతారో, దేవుని ఆత్మచేత ఎవరు ఆ జీవితంలో ఉంటారో అట్టి వారికే దేవుని ఆత్మపూర్ణులై ఉంటారు. ఆత్మ లేనివాడు నా వాడు కాదని క్రీస్తు వారు చెప్పాడు. ప్రియులారా, మన జీవితంలో మనం ఎలా ఉండాలి? ఇప్పుడు దేవుని సంబంధమైన జీవితంలో, దేవుని యొక్క సహవాసము గల జీవితంలో, దేవుని కొరకై జీవించే జీవితంలో మనం క్రైస్తవత్వంలో ఉన్నామా లేక క్రైస్తవత్వం నుంచి విడిచిపోయామా అనే విషయాన్ని మనము మర్చిపోతున్నాం. కాబట్టి సంసోను తన జీవితంలో అంటున్నాడు, దేవా నన్ను ఈ ఫిలిష్తీయులను బట్టి ఒక్క మారు జ్ఞాపకం చేసుకో. ఎప్పుడొచ్చింది అది? తన ప్రాణమునకు అపాయము కలిగినప్పుడు, తన ప్రాణమునకు అపాయమైన స్థితిలో ఉన్నప్పుడు అతనికి గుర్తు వచ్చినట్లుగా మనము చూడగలుగుతాం. ప్రియులారా, మన యొక్క జీవితంలో ఎందుకని ఈ మాట అంటున్నా అంటే, సామెతల గ్రంథమందు మరి 16వ అధ్యాయము 25వ వచనం అంటాడు, ఒకరి మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును గాని అయితే అది తుదకు మరణముకు దారి తీయును. ప్రియులైనా, మన జీవితాలలో ఈ రీతిగా మనము జీవించే వారిగా ఉన్నామా లేదా కనుక్కోవాలి, అనగా ఎరిగి ఉండాలి. ఎందుకని ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని లేఖనములో ఆ దినమున జరిగినటువంటి ఆ విషయమును చూచిన ఆ యొక్క అనుభవాన్ని మనం ఈరోజు చూసినప్పుడు మన జీవితంలో మనం ఎలా ఉంటున్నామో, మనం ఏ స్థితిలో ఉంటున్నామో అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ఈ సంసోను తన జీవితమందు తన యొక్క అనుభవాన్ని ఆత్మీయమైన జీవితం లేక, ఆత్మ బలము లేక తన జీవితం అంతేను తండ్రి చివరికి మరణపాయమున్నప్పుడు, మరణము దగ్గరికి వచ్చినప్పుడు అతడు దేవుని గూర్చి, యెహోవా నీ ఒక్కసారి ఈ ఫిలిష్తీయులను బట్టి లేక ఈ శత్రువులను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎంత విచారకరమండి. ఈనాడు మనము కూడా అనేక విషయాల్లో అపాయకరమైన స్థితిలో కూడా మనము దేవుని కొంత మట్టుకే మనము ఆ సమయంలో మాత్రమే, దేవా నువ్వు ఈ కార్యము చేయ్యా, ఈ పని నాకు చేయ్యా, ఈ పగ లేక ఈ శత్రుత్వం నుంచి నాకు నాయనా నన్ను రాయా తొలగించని మనం ప్రార్థన చేస్తుంటాము. కానీ ఈ సంసోనులో ఉన్నటువంటి విషయాలు మీ మధ్య కొన్ని విషయాలే నేను జ్ఞాపకం చేస్తాను. 88వ కోరహు రాసినటువంటి కీర్తనలో ఒక విషయాన్ని మీ మధ్య ఉంచుతాను. 3వ వచనంలో వచ్చినట్టే అక్కడ ఉన్నటువంటి ఆ సమయము ఆ సందర్భం బట్టి ఏమని ఎక్కడ అంటున్నాడో చూద్దాం.
నేను ఆపదలో నీవు నా
నేను ఆపదలో పడి ఉన్నాను. ఇప్పుడు అడుగుతున్నాడు ఆ విషయాన్ని, దేవా నేను ఇప్పుడు ఆపదలో ఉన్నానయ్యా, ఈ ఆపదలో నన్ను రక్షించు. ఎంత విచారమండి. దేవుని ఆత్మబలము ఇచ్చినటువంటి ఒక మనుష్యునికి లేక సంసోనికి ఇప్పుడు ఏమవుతుంది? ఆత్మ లేని వాడైనందువలన అతడు ఆత్మను పొందలేని వాడుగా ఉన్నాడు గనక ఇప్పుడు అంటున్నాడు, దేవా నేను ఆపదలో ఉన్నానయ్యా, నా ప్రాణమును నువ్వు ఏం చేయాలి ఇప్పుడు?
ప్రాణము
నా ప్రాణమును పాతాళలోకములో సమీపముగా ఉన్నది, నేను ఎప్పుడు మరణిస్తానో నాకు తెలియట్లేదు.
పాతాళ
ఎంత విచారము. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎలా ఉన్నావో నువ్వు ఒకసారి గుర్తెరుక్కో. సంసోను మనకి ఒక మాదిరిగా మనకిచ్చాడు. పాపము జోలికి పోయిన యెడల ఆ పాపము యొక్క ఫలితాన్ని సంసోను అనిపించాడు. ఎందుకు కారణమంటే దేవుని మాటను విననొల్లని వాడై ఉన్నాడు గనక. ఈ సమయంలో మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. 7వ వచనం కూడా చూడండి, 88:7లో కూడా చూస్తే, నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది.
నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది,
ఎంత విచారమండి. ఇప్పుడు అంటున్నాడు, నా మీద ఉగ్రత వచ్చింది, నేను పాతాళానికి, నేను మరణానికి సమీపంగా ఉన్నాను అన్నాడు. ఇక్కడేమంటున్నాడు? నీ ఉగ్రత నా మీద చాలా బరువుగా ఉంది.
నా మీద బరువుగా ఉన్నది.
అవునండి, మానవుని జీవితంలో పాపం అనే నైజము ఎంత బరువో మనకు తెలియట్లేదు. అంటే మానవుని యొక్క జీవితంలో ఒక చిన్న ఉదాహరణ మీ మధ్య ఉంచాలని ఆశపడుతున్నాం. కోరి టెన్బోమ్ అనేటువంటి ఒక సహోదరి తల్లి, ఆమె చిన్ననాడు తన యొక్క తల్లిదండ్రులతో దేవుని వాక్యము ద్వారా పంచబడేటువంటి వ్యక్తి. వారు విందుశాలలో కూర్చున్నప్పుడు పాపము గురించి తన తండ్రి ముచ్చటించుతున్నప్పుడు ఆ బిడ్డ ఆ 8 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు ఒక విషయాన్ని అడిగింది. డాడీ, పాపం అంటే ఎలాంటిది అని అడిగింది ఒకసారి. అది కూడా ఎలాగంటే ఆ మాట అన్నప్పుడు ఆయన ఏ సమాధానము చెప్పలేకపోయాడు. కారణం ఏమిటంటే ఆమె చాలా చిన్న బిడ్డ, ఆ బిడ్డ దానిని గ్రహించలేదు గనక ఆ విషయాన్ని అంతటితోటే ఆపేసి, అమ్మా పాపం అనేది నువ్వు పెద్ద అయిన దానివైతే, అనగా పెద్దదానివైన తరువాత నీకు ఆ విషయం అర్థమవుతుంది అన్నాడు. ఆ తదుపరి ఒక దినమున ఆ బిడ్డని ఆ రైలులో ఎక్కించుకొని వెళ్తుంటే సూట్ కేసు ప్లాట్ఫామ్ మీద పెట్టాడు ఆయన. గడియారం బాగు చేసుకుంటే వ్యక్తి ఆ వాచీలన్నింటినీ బరువుగా ఉన్నాయి కనుక ఆ రైలు వచ్చేటప్పుడు ఆ కోరికి చెప్పాడు, కోరి టెన్బూమ్ గారికి, అమ్మా ఆ సూట్ కేసు తీసుకురా అని. ఆ సూట్ కేసు ఎత్తుకొని ఆమె మొయ్యలేక, డాడీ ఇది చాలా బరువుగా ఉంది అంది. ఆ మాట విన్నటువంటి ఆ వారి తండ్రి గారు చిరునవ్వు నవ్వి ఆ సూట్ కేసును రైల్లో పెట్టుకొని ఆ బిడ్డని ఒళ్ళో పెట్టుకొని కొంతసేపు తర్వాత చెప్పాడు, అమ్మా నేను నీకేమి చెప్పాను ప్లాట్ఫామ్ మీద అంటే, ఆయన డాడీ నాకు ఈ సూట్ కేసును మొయ్యమని చెప్పావు కదా. అవును, అది మొయ్యలేకపోయావు కదా. అవును, నేను మొయ్యలేకపోయాను. కాబట్టి పాపం అనేది ఇప్పుడు నీకు ఎలా ఉంటుందో నేను ఇప్పుడు చెప్తున్నాను. పాపం అనేది చాలా బరువైనది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. పాపాన్ని గురించి ఇక్కడ ఏమంటున్నాడు సంసోను కూడా అదే అంటున్నాడు, నా ఉగ్రత దినము నాకు ఎలా ఉన్నది? చాలా భారముగా ఉన్నది, చాలా బరువుగా ఉన్నది. ఎంత వ్యత్యాసం కనపడుతుందండి. ఆత్మపూర్ణుడైనటువంటి సంసోను తన జీవితంలో దేవుని ఎడల భయభక్తులు కలిగిన వ్యక్తి అయ్యుండి కూడా, నాజీరు చేయబడిన వ్యక్తి అయ్యుండి కూడా, వ్రతము కలిగిన వ్యక్తి అయ్యుండి కూడా, అతడు తన జీవితంలో పాపమునకు లోనై, పాప బానిసత్వము లోనై, పాపం నుంచి విడిపించబడలేక అతడు కడకి ఈ స్థితిలో ఉన్నాడు. అతడు కండ్లు లేనివాడై ఆ దాగోను కూడా నిలబడినప్పుడు అప్పుడు మాత్రమే ఆ ప్రాణ భయమును చొప్పున అతడు దేవునిని కోరేటట్లుగా మనము చూడగలుగుతాం. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మరొక విషయాన్ని అక్కడే అంటాడు. 8వ వచనంలో చూస్తే, నా నెలవరులు నాకు దూరముగా నీవు ఉంచి ఉన్నావు, నీవు వారి దృష్టికి నన్ను హేయునుగా చేసి ఉన్నావని తన మనోగతాన్ని దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము ఏ రీతిగా ఉండవలసి ఉన్నామో ఆ రీతిగా జీవించలేని ఎడల ఈ అనుభవాన్ని మనము చూడగలుగుతాం. ఇక్కడ అదే అంటున్నాడు, నా యొక్క నెలలు నాకు దూరముగా నీవు ఉంచి ఉన్నావు కదయ్యా అని. అనగా నెలలుంటే మనకి చక్కని సంబోధన చేయొచ్చు. అంటే అక్కడ ఉన్నటువంటి పరాయి వాళ్ళు, అలాంటి వారిని నాకు ఎదురుగా ఉంచావు, నాకు శత్రువులైన వారిని, అలాంటి వారిని నాకు ఉంచావు కనుక ఇప్పుడు నేను ఎలా ఉండాలి? నేను వారి దృష్టికి నేను హేయుడిగా ఉన్నాను, ఎంత పనికిమాలిన వాడిగా ఉన్నానని లేక బలహీనుడిగా ఉన్నానని ఆయన చెబుతున్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో మనము దేవుని ఎరిగిన తర్వాత, దేవుని శక్తిని పొందిన తర్వాత, దేవుని ఆత్మను పొందిన తర్వాత మన జీవితంలో మన ఎలాగా జీవించి ఉన్నాలో మనకి చాటి చెబుతూ ఉన్నాడు. మరొక ప్రవక్త ఉన్నాడు. రెండవ విషయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. యోనా గ్రంథమందు 2వ అధ్యాయం 16లో కూడా మనం చూస్తే, యోనా అనేటువంటి ప్రవక్త నినివే పట్టణములో ఉన్నటువంటి ఆ పాప నికృష్టమైన జీవితం నుంచి లేక పాపము నుంచి విడిపించాలని దేవుడు యోనాతో మాట్లాడాడు. ఇదిగో నీవు యోనా నినివే పట్టణంలోకి వెళ్ళి ఆ పట్టణంలో ప్రజలందరికీ చెప్పు, చాటి చెప్పు, దేవుని ఉగ్రత మీ పట్టణం మీదకి రాబోతున్నది కనుక ఆ పట్టణములో మీరు దేవుని ఎరిగి గుర్తెరగమని చెప్పినప్పుడు అతడు మాత్రము వెళ్ళక తర్షీషు పట్టణంకి వెళ్ళాడు. ఆ దేవుని మాట విననందువలన అతడు కూడా దేవుని ఉగ్రతకు లేక దేవుని కోపమునకు అతడు కారకుడైనట్లుగా మనము చూస్తాం. ఈ 2:16లో అంటాడు ఆ మాట. ఏమంటున్నాడంటే, అయ్యా నేను ఎక్కడ ఉన్నాను, నేను ఏ స్థితిలో ఉన్నానో ఇక్కడ రాస్తున్నాడు. ఏమంటున్నాడు అక్కడంటే, ఇది చూడగా
ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి.
భయపడి చేసిరి.
గొప్ప మత్స్యము ఒకటి యోనాను మింగవలనని యెహోవా నియమించి ఉండగా,
2:1 నుంచి మనము చూసినట్లయితే చివరిగా ఉన్నటువంటి మాటను మనం చూద్దాం. చివరిగా ఒక మాట మాట్లాడతాడు. దేవుని యొక్క లేఖనములో, దేవుని యొక్క ఉద్దేశములో నేను కోపములో ఉన్నాను. 7వ వచనంలో చూస్తే, నేను కోపములో ఉండి నా ప్రాణము
కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాకు జ్ఞాపకము చేసుకుంటుని.
నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాకు జ్ఞాపకము చేసుకుంటే. ఎప్పుడు చేసుకుంటున్నాడు? అతడు తన జీవితంలో దేవుని మాటను వ్యతిరేకించి వెళ్ళవలసిన నినివే పట్టణంలోకి వెళ్ళక తిరిగి అతడు తర్షీషు పట్టణంకి వెళ్ళొచ్చినప్పుడు ఇప్పుడు ఆ ఓడలో ఉన్నటువంటి వ్యక్తిని నా ద్వారానే ఈ పాపము జరిగింది కనుక నన్ను తీసి ఆ సముద్రములో పడవేయమని చెప్పినప్పుడు ఆ సముద్రములో పడబోతున్నటువంటి భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యోనా కొరకై దేవుడు మరొక గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యమును జరిగించాడు. ఈ విషయాన్ని మనం చూసినట్లయితే మత్స్యము వచ్చి ఆయనను మింగివేసినట్లుగా చూసినప్పుడు ఆ మత్స్యము కడుపులో ఉండి ఇప్పుడు అంటున్నాడు, నాకు ప్రాణ భయం వచ్చిందండి, నా ప్రాణం ఈ రీతిగా ఉంది, నా ప్రాణ భయం వల్ల నన్ను దేవుడు రక్షిస్తాడని అప్పుడు మాత్రమే దేవుడు జ్ఞాపకం వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి మన జీవితంలో కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఏదో అనారోగ్యత వచ్చినప్పుడు, ఏదో విచారం వచ్చినప్పుడు, లేక దుఃఖముతో కూడినప్పుడు మన జీవితంలో కూడా ఎలాగుంటుంటే ప్రభువును అప్పుడు అడుగుతాం, యేసయ్యా నన్ను నువ్వు కాపాడయ్యా, యేసయ్యా నన్ను నువ్వు రక్షించయ్యా, యేసయ్యా నన్ను నా ప్రాణముకు హానికరబోతున్నాయ్యా అని దేవుని మహిమపరచడానికి అప్పుడు మాత్రమే అప్పుడే నిరోధిస్తాం. ఇక్కడ యోనా తన జీవితంలో ఆ అనుభవమును చూడగలుగుతాం. ప్రియులారా, మన జీవితంలో కూడా ఈ అనుభవమును మనం చూస్తామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఆయన ఏర్పాటు చేసినటువంటి తన బిడ్డని ఆయన కాపాడాడు. అలాగే నువ్వు ఎంత పాపివైనా, ఎలాంటి జీవితంలో ఉన్నా, ఎలాంటి మాట దేవుని మాట వినలేనోలేకపోయినా దేవుడు మాత్రము నిన్ను విడవడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే దేవుని లేఖనంలో ఉంది. ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే ఆ మాటే అక్కడ మనము అర్థం చేసుకోవచ్చు. ఆయన ఎన్నడూ కూడా తనను చెయ్యి విడిచేటువంటి దేవుడు కాదని మనము గుర్తెరగవలసి ఉన్నాం. ఈ సమయంలో మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. దేవుని మాటగా మరొక విషయాన్ని మీ మధ్య ఉంచాలని ఆశపడుతున్నాం. మత్తయి రాసిన సువార్త దానిలో కూడా చూసినట్లయితే అక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటాడు. ఏమిటి ఎక్కడంటే, మానవుడు తన జీవితంలో చేసినటువంటి పాప దోషమును బట్టి, అనగా సర్వమును కోల్పోయిన స్థితిని తప్పిపోయిన కుమారుడు గురించి మనం చూస్తాం. ఏమిటి తప్పిపోయిన కుమారుడు? తప్పిపోయిన కుమారుడు తన స్థితిలో ఏమయ్యాడంటే, ధనము ఉన్నందువల్ల మనకి ఒక అనగా లోకములో ఒక సామెత ఉంది, ధనమే ఇచ్చిన మదమెచ్చును అని. ఈ సమయమందు తప్పిపోయిన కుమారుడు కూడా అలాంటి వాడే. అతడు తనకి తండ్రికి చిన్నవాడైనప్పుడు కూడా అతడు తన తండ్రి నుంచి వేరై తన సుఖభోగముల కొరకై అనుభవించవలసిందని అతడు దేశాంతరములో వంటి అన్ని కార్యములలో తండ్రి అనగా పాప నైజము చేత, పాప ఆలోచన చేత, అనగా లోక ఆశల చేత అతడు కలిసిన వాడై లేక కలిగిన వాడై అన్నిటినీ అనగా తనకున్న ద్రవ్యమునంతైనా పోగొట్టుకుని చివరికి అతడు తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఆ పందుల దగ్గరికి అనగా పందుల కాపరిగా నిలబడినప్పుడు లేక ఉండబడినప్పుడు ఆ పందుల పొట్టి కూడా తినటానికి అతడు ఎన్నడూ కూడా వెరవలేదట. కారణమేమిటి? దేవుని లేఖనంలో చెబుతుంది. అలాగా ఉన్నప్పుడు ఆ యొక్క పందుల దగ్గరికి వెళ్ళి ఆ పొట్టు తినబోయేటప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలి. ఆ పందుల పొట్టుని ఆ పందులు తింటుంటే ఆ పందుల దగ్గరికి వచ్చినప్పుడు ఈ పందులు అతన్ని ఆ ముట్టెలతో నెడుతున్నాయట. ఒక కవి గారు రాశాడు. ఒక ఆయనకున్నటువంటి కర్ర ఉన్నట. ఆ కర్ర చెప్పిందంట, ఏమయ్యా పిచ్చివాడా, నీవు ఈ పందుల పొట్టు కొరకు ఆశపడుతున్నావు, ఈ పందులేమో నిన్ను అవమానపరుస్తున్నాయి కదా, నీ చేతి కర్ర చేత అనేక మంది నీ తండ్రి చేత ఉన్నటువంటి ఆ సేవకుల్ని లేక నీ దాసులంటి వారిని విదిలించి అదిరించి బెదిరించి వారి చేత పని చేయించుకునేటువంటి ఆ స్థితి నుంచి నువ్వు దౌర్భాగ్యమైనటువంటి పందుల పొట్టు కొరకై నువ్వు ఆశపడుతున్నావని ఒక కవిగారు రాశాడు యేసు చరిత్రలో గుర్రం జాషువా గారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా అన్నీ పోగొట్టుకున్న తర్వాతనే దేవుని చెంతకు రావాలని ఆశపడుతుంటాం. కానీ దేవుని మాట వినలేకపోవటం అనేది మనలో ఉన్నది. క్రైస్తవ బిడ్డలారా లేక దేవుని బిడ్డలారా, వినుచున్న నా ప్రియులారా, దేవుడు మనలను ఆయన ఉన్నతమైన పిలుపు కొరకై, ఆయన ఉన్నతమైన స్థానము కొరకై, ఆయన ఉన్నతమైనటువంటి ఆ హెచ్చైన స్థాయికై మనల్ని ఏర్పాటు చేసినప్పుడు మనలో అనేకమైనటువంటి ఆలోచన పరంపరల చేత సర్వమును పోగొట్టుకున్న వారమై, సర్వమును విడిచిపెట్టిన వారమై, అనగా దేవుని ఆత్మ సంబంధమైన వాక్యానుసారముగా జీవించబద్ధులము కాక మన అనుభవాన్ని అంతా కూడా ఈ లోక సంబంధమైన మాలిన్యము చేత అంటబట్టిన వారిగా ఉన్నామని గమనించాలి. ఈ విషయాన్ని గమనించి ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. మీకు రెండు చేతులెత్తి ఆ దేవుని దగ్గర మీకు వందనములు చెల్లిస్తున్నారు. ప్రియులారా, మన జీవితంలో దేవుని కొరకై మనం ఎలా జీవించాలి? దేవుని మాటకు లోబడితే, దేవుని మాటను వినగలిగితే, దేవుని వాక్యానుసారంగా జీవించగలిగితే, నువ్వెక్కడ ఉన్నా కానీ, నువ్వే స్థితిలో ఉన్నా కానీ, నువ్వే పరిస్థితిలో ఉన్నా కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు ఆయన కృపలో నిన్ను భద్రపరుస్తాడు. ఈ లోకంలో మనం క్రైస్తవత్వం ఎందుకు పొందామంటే, ఒక దినమున ఈ లోకముందు మరణించినను కూడా నిత్య పరలోక రాజ్యం అన్నది అది శాశ్వత రాజ్యము. ఆ శుభప్రదమైన ఆ రాజ్యములో ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఇప్పుడైనా గమనించి ఈ వాక్యానుసారంగా మీరుండి ప్రభు కొరకై జీవించాలని, ప్రభులో మీరు జీవించాలని, ప్రభు కొరకై ఆయత్తపడాలని నేను మనవి చేస్తున్నాను. మరొక విషయంలో అంటాడు కొరింథీ ఆసుపత్రిలో, ఇది మిక్కిలి అనుకూల సమయము, ఈ సమయము మీరు పోనివద్దు, ఇది రక్షణ దినమని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈ రక్షణ దినమును, ఈ వాక్యం ప్రియులారా, మీరు మీ హృదయంలో దేవుని చేర్చుకొని, మీ హృదయంలో ఈ మాటలు చేర్చుకొని ప్రభు కొరకై మీరు జీవించాలి, ప్రభు మాటకు లోబడాలి, ప్రభు కార్యములు జరిగించాలి, ప్రభు కృపలో భద్రపరచబడాలి, ప్రభు యొక్క రక్షణ ఆనందాన్ని మీరు పొందాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధులకు మా దేవా, మీ పరిశుద్ధ పాదములకై స్తోత్రవందనములు చెల్లిస్తున్నాము నాయన. దయగల ప్రభా, గడిచిన కాలమంతేను, గడిచిన దినములన్నీయును నాయన నీ కృపాక్షేమములు నాకును మాకును తోడుగా ఉంచి మమ్ము కాచిన దేవుడు గనక మీకు స్తోత్రాలు నాయన. నీ మాట విననోలనేటువంటి మా పితరులు ఎందరో ఉన్నారు నాయన.
అయితే మా ప్రభువా మాకు ఇచ్చినటువంటి ఈ రక్షణ ఆనందం ద్వారా మేము అనుభవించవచ్చు. దేవా, మీ సత్య సువార్తను ప్రకటింపచేయడానికి మీరు ఇచ్చిన తండ్రికై స్తోత్రాలు చేస్తున్నాం. ఇదిగో నాకు ఇచ్చిన ఈ సమయం బట్టి నేను అల్పజీవిని ప్రభువా, ఏది నా తండ్రి మాట్లాడుతూ కూడా అయోగ్యుని కాను. అయోగ్యుడైన నన్ను తండ్రి మీ కృప చొప్పున నీ దాసుల మాటలు అనగా నీ వాక్యము తండ్రి నా ప్రభా ప్రకటింపజేయడానికి ఈ సమయం ఇచ్చినందుకై నీ స్తోత్రాలు. ఈ తరుణమందు ప్రభా విన్నటువంటి వినేటువంటి బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. దయావారు నాయనా వారు చెవులు గలవారుగా వినగల కృప దయచేయండి. వారు రక్షణ లేకపోతే దేవా ఈ దినమున ఈ వాక్యానుసారంగా నీ మాటను విని రక్షించబడినట్లుగా సహాయం దయచేయండి. జరగనున్న కాలమంతట్లో మీరు తోడుగా ఉండి మీ కృపా బాహుల్యమనని ప్రేమలో నన్ను మమ్ము దాచి భద్రపరచమని క్రీస్తు నామమున వేడుకొని స్తుతించి ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసం అనేది చెప్పబడిన వాక్యమును చేరిన మన ఎల్లరకును, వినుచున్న ప్రియులందరకును ప్రభు సదా తోడైండి వారి క్షేమాభివృద్ధిలో ఆశీర్వాదములో మేలులతో తృప్తిపరిచి బలపరిచి కాచి కాపాడునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.